ద్వారకా తిరుమల సెక్షన్ కొమ్మర గ్రామంలో జరిగిన సంఘటనలో సంబంధం లేని line inspector Venkateswararao, senior line inspector K శ్రీనివాసరావును యాజమాన్యం సస్పెండ్ చేయడంపై ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ పదకొండు వందల నాలుగు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరులోని విద్యుత్ భవన్ వద్ద ధర్నా చేశారు. యాజమాన్యం మొండి వైఖరి నశించాలని, అక్రమ సస్పెన్షన్లు ఎత్తివేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పదకొండు వందల నాలుగు యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎస్ నరసింహారావు, కార్యదర్శి ఎం రమేష్ మాట్లాడుతూ తమ పదకొండు వందల నాలుగు యూనియన్కు చెందిన వారిపై యాజమాన్యం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ప్రాథమిక విచారణ చేయకుండానే సస్పెన్షన్ చేస్తూ ఉద్యోగ కార్మికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ సస్పెన్షన్ను ఎత్తివేయాలని, కక్షపూరిత చర్యలను మానుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పదకొండు వందల నాలుగు యూనియన్ ఏలూరు డివిజన్ అధ్యక్షులు కె కృష్ణకుమార్, తాడేపల్లిగూడెం డివిజన్ కార్యదర్శి ఎస్ నీలిరాము, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పనిచేస్తుంది, నేను ఎక్కడ పనిచేస్తుంది అక్కడ. దాని వ్యతిరేకం గురించి మనం ఈ రోజు ఆందోళన చేద్దామన్న ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా మన వాళ్ళు అందరినీ సీఎల్ పెట్టమన్నాం, మేనేజ్మెంట్కి నాన్ కోఆపరేట్ చేద్దామన్న ఉద్దేశంతో మనకి పని ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. ఏదైనా సరే ఏదిరా అని కొత్తది ఏది ఇంట్రడ్యూస్ చేసి
పేరు ఆ పేరు అక్కడ డైరెక్ట్ చెప్పామంటారా, అటు చూడమంటారా? సోదరులరా, ఈరోజు ఈ విద్యుత్ భవన్ ఏలూరు నందు ధర్నా చేయడానికి కారణం లెవెన్ not four union తరపున మా కార్మికులను శనివారం ఇద్దరిని, ఒక ఎల్ఐ గారిని ఒక ఎస్ఎల్ఐని అన్యాయంగా మేనేజ్మెంట్ సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ కారణం ఏంటయ్యా అంటే ఆర్డిఎస్ఎస్ వర్కులని జీవీఎస్ కంపెనీ వాళ్ళు వర్కులు చేస్తున్నారు ద్వారకా తిరుమలలో. ఆ వర్కుల నిమిత్తం గత ఐదు రోజుల నుంచి ఎల్ఐ గారు ఎల్సీలు ఇవ్వటం, ఆ ఎస్ఎల్ఐ గారు ఎల్సీ ఎల్సీలు తీసుకోవటం, వర్క్ చేయించుకోవటం జరుగుతుంది. అలా జరిగిన సందర్భంలో ఐదో రోజున అతను బెంగాల్ వాళ్ళు వర్క్ చేసేది, మన తెలుగు రాదు. ఆ ఎస్ఎల్ఐ గారు నేను ఎక్కొద్దనేమో ఎస్ఎల్ఐ గారు చెప్పాడంట. అతనికేమో తెలుగు ఈయన, ఆయన ఏమో హిందీ. ఈయన ఏం చెప్పాడు ఆయనకు అర్థం కాలేదు, ఆయన ఏం చెప్పాడు ఈయనకు అర్థం కాలేదు. ఆయన ఎల్ఐ గారు అటు కింద ఎస్ఎల్ఐ గారు ఎదరికెళ్ళి చూసేలోపు ఆయన కింద పడిపోయి ఉన్నాడు, పైకి ఎక్కేశాడు, కింద పడిపోయాడు. దానికి సందర్భంగా ఒక ఎల్ఐ ఎల్సీ ఇచ్చినందుకు.
ఏలూరు డివిజన్ పరిధిలో మరి ఓఎన్ఎం సిబ్బందిని ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. ప్రమాదానికి నిర్లక్ష్యానికి తేడా తెలియని మేనేజ్మెంట్ యొక్క వైఖరికి నిరసనగా, ప్రమాదానికి నిర్లక్ష్యానికి తేడా తెలియని మేనేజ్మెంట్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఓఎన్ఎం సిబ్బంది మీద పని పనిభారం విపరీతంగా పెరిగిన పరిస్థితుల్లో ఏదైనా దురదృష్టకర సంఘటన జరిగినప్పుడు వారికి అండగా నిలిచి మనోధైర్యం ఇవ్వాల్సినటువంటి మేనేజ్మెంటు భయభ్రాంతులకు గురి చేస్తూ సస్పెన్షన్ల పేరుతో, ఇంక్రిమెంట్ల పేరుతో, క్రమశిక్షణా చర్యల పేరుతో పని విషయంలో ఒత్తిడి పెంచుతూ మరి భయభ్రాంతి మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది మేనేజ్మెంటు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఏలూరు డివిజన్ను నేను ఆందోళన కార్యక్రమం చేపట్టాం. పై అధికారుల మెప్పు కోసమే క్షేత్రస్థాయిలో అధికారులు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. వాస్తవ పరిస్థితిని పైకి చెప్పకుండా ఎవరో ఒకరిని బలిపశువులను చేసి చేతులు దులుపుకునేటువంటి.